మాజీ సీఎం జగన్ కి షాక్ ఇచ్చారు రాజ్యసభ ఎంపీ vijay sai reddy. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు vijay sai reddy tweet చేశారు. రేపు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని పేర్కొన్నారు. ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమని, ఏ పార్టీలో చేరడం లేదని తెలిపారు. జగన్కి మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. చంద్రబాబుతో ఎలాంటి వ్యక్తిగత విభేదాలు లేవన్నారు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉందని, భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించారు. సాయిరెడ్డి ప్రకటనతో ఒక్కసారిగా వైసీపీ శ్రేణులు షాక్కి గురయ్యారు. మాజీ సీఎం జగన్ కి షాక్ ఇచ్చారు రాజ్యసభ ఎంపీ vijay sai reddy. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు vijay sai reddy tweet చేశారు. రేపు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తానని పేర్కొన్నారు. ఇది పూర్తిగా వ్యక్తిగత నిర్ణయమని, ఏ పార్టీలో చేరడం లేదని తెలిపారు. జగన్కి మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. చంద్రబాబుతో ఎలాంటి వ్యక్తిగత విభేదాలు లేవన్నారు. పవన్ కళ్యాణ్తో చిరకాల స్నేహం ఉందని, భవిష్యత్తులో వ్యవసాయం చేసుకుంటానని ప్రకటించారు. సాయిరెడ్డి ప్రకటనతో ఒక్కసారిగా వైసీపీ శ్రేణులు షాక్కి గురయ్యారు.